siddipet అన్ని రంగాల్లో దేశానికి ఆదర్శంగా ఉందని, భారత ఆర్థిక సర్వేలో siddipet స్టీల్ బ్యాంకుకు చోటు దక్కడం సంతోషంగా ఉందని మాజీ zp chairperson veleti roja radhakrishna Sharma అన్నారు. మంగళవారం siddipet ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మోహన్ లాల్, గుండు భూపేష్, పాల సాయిరాం, సోమిరెడ్డిలతో కలిసి మాజీ జడ్పీ చైర్పర్సన్ రోజా శర్మ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ siddipet జాతీయ స్థాయిలో గుర్తింపు రావడం సంతోషంగా ఉందని, విజన్ ఉన్న నాయకుడు హరీష్ రావుతోనే ఇలాంటి విజయాలు siddipet ప్రజల సొంతమయ్యాయన్నారు. వినూత్న రీతిలో కొత్త పథకాలు పెట్టి జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చేలా చేయడంపై మాజీ మంత్రి కృషి మరువలేనిదన్నారు.
వాడకంతో హానికరమైన వ్యాధులు వచ్చి ప్రజల ఆరోగ్యం దెబ్బతినకూడదనే ఉద్దేశంతో ఈ స్టీల్ బ్యాంక్ని ఓపెన్ చేసిన ఘనత, ప్రారంభించిన ఘనత మన సిద్దిపేటది, మన హరీష్ రావు గారిదని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఆ స్టీల్ బ్యాంక్ ప్రారంభోత్సవంలో ఇక్కడున్న ప్రజాప్రతినిధులందరూ అంటే గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్న వార్డ్స్లో అన్నిట్లలో కూడా ఈ స్టీల్ బ్యాంక్స్ని ఓపెన్ చేసి శుభకార్యాలకు కానీ, అదేవిధంగా ఏ పార్టీ శుభకార్యాలైనా ఒక 10 మంది కూర్చొని పార్టీలు చేసుకున్నా కూడా మనం గతంలో చూసినట్టయితే పార్టీ అయిపోయిన తర్వాత, శుభకార్యం అయిపోయిన తర్వాత ఆ హాల్ చుట్టంతా కూడా ప్లాస్టిక్ మయమైపోయేది. అంటే దుర్వాసనతో ఆ ప్లాస్టిక్ విస్తరాకులు, ప్లాస్టిక్ బౌల్స్, చెంచాలు, వీటన్నిటితో ఇవన్నీ కూడా వేడి పదార్థాలతో తిని ఆ ప్రజల యొక్క ఆరోగ్యం అంటే క్యాన్సర్ కారకాలు దాంట్లో ఉండడం, దాంతో మన శరీర భాగాల్లోకి అది వెళ్ళి క్యాన్సర్ వస్తుందనే దూరదృష్టితో గమనించినప్పుడు మన ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి, ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి దాన్ని గుర్తించి, అంటే వైద్య నిపుణులతో గుర్తించి అది ప్రజలకు సోకకుండా ఉండాలి. నిజంగా క్యాన్సర్ అనేది ఎలాంటి శత్రువుకు కూడా రాకుండా ఉండాలి. అది వచ్చిందంటే మనం మన ఆప్తులను కానీ బంధువులను కానీ.